నేల సాంద్రత, సాయిల్ డెన్సిటీ ఒకసారి చూద్దాం. ఇది ఒక చిన్న చాప్టర్ అనమాట. ఒక తక్కువ టైంలో ముగించేసుకుందాం, తర్వాత ఎగ్జామ్ పెట్టుకుందాం అనుకున్నాం కదా. ఓన్లీ జస్ట్ ఈ స్థూల సాంద్రత, అణు సాంద్రత గురించి చెప్పాక ముగించుకుందాం క్లాస్. సో నేల సాంద్రత అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో స్థూల సాంద్రత, రెండోది వచ్చేసి అణు సాంద్రత. దీన్ని పార్టికల్ డెన్సిటీ అంటాము. బల్క్ డెన్సిటీ అంటే స్థూల సాంద్రత. సో సాంద్రత అంటే యాక్చువల్గా ఏంటంటే బరువు బై ఘనపరిమాణాన్ని మనం ఏమంటామంటే సాంద్రత అని అంటాం. ఒరిజినల్గా సాంద్రత సూత్రం ఏంటంటే బరువు బై ఘనపరిమాణం ఇదనమాట. దీని యూనిట్లు మనం తీసుకునేటట్టయితే గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్ లేదా సెంటీమీటర్ క్యూబ్, రెండు రకాలుగాను మనం దాన్ని రాయొచ్చు. గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్ అనే రాసుకోవచ్చు, లేదనంటే గ్రాములు పర్ సెంటీమీటర్ క్యూబ్ అలా రాసుకోవచ్చు. రెండు రకాలుగా దాన్ని మనం రాయొచ్చు అనమాట. సో ఈ నిర్వచనం ఇచ్చారు ఏంటంటే స్థూల సాంద్రత. స్థూల సాంద్రత అనే దానికి నిర్వచనం ఇచ్చారు. అది మనం చూస్తే ఒక నిర్దిష్ట ఘనపరిమాణంలో గల పొడిమన్ను బరువు వాటి మధ్య ఖాళీ స్థలము బరువుతో సహా స్థూల సాంద్రత అంటారు అని ఇచ్చారనమాట. స్థూల సాంద్రత దీన్ని గ్రాములు పెర్ ఘనపు సెంటీమీటర్లో మనకి సూచిస్తూ ఉంటారు. సో ఈ స్థూల సాంద్రత అంటే అర్థం ఏంటంటే ఒక నిర్దిష్ట ఒక పర్టికులర్ ఘనపరిమాణంలో మనం నిర్దిష్ట ఘనపరిమాణంలో తీసుకుంటే కనుక పొడి మన్నును కనుక తీసుకుంటే అందులో మట్టిలో ఏముంటాయి, మట్టి రేణువులు ఉంటాయి. సింపుల్గా మనం చెప్పుకోవాలంటే మట్టి రేణువులు ఉంటాయి. అలాగే ఒక రేణువుకి రెండో రేణువుకి మధ్యలో కొంత ఖాళీ ప్రదేశం అనేది ఉంటుంది. సో ఈ ఖాళీ ప్రదేశాన్ని మనం రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు అనుకున్నాం. ఏంటంటే ఎక్కువగా ఉండేదాన్నేమో స్థూల అని చెప్పుకుంటాము, అలాగే తక్కువగా ఉండేదాన్నేమో సూక్ష్మ నాళికలు అని ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాగా ఈ రెండు రకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. దీనిలో ఏంటంటే ఈ ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఒక మట్టి రేణువుకి రెండో మట్టి రేణువుకి మధ్యలో ఉండేటువంటి ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ దాని తాలూకు బరువు, అలాగే మట్టి రేణువు తాలూకు బరువు మొత్తం అన్నమాట. హోల్ అంతటినీ కలిపి బల్క్ అంటాం. బల్క్ అంటే ఏంటి? మొత్తం అంతా కలిపిన దాన్ని బల్క్ అంటాం అన్నమాట. మట్టి రేణువులే కాదు, దాని చుట్టూ ఉండేటువంటి ఖాళీ ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశాన్ని అంతటినీ కలిపి మనం బల్క్ అంటున్నాం అన్నమాట. అందువల్ల ఏంటంటే దాన్ని బల్క్ డెన్సిటీ అని అంటాం. బల్క్ డెన్సిటీ అంటే స్థూల సాంద్రత సింపుల్గా. సో నేలలో ఉండేటువంటి మట్టి రేణువులు, ఆ మట్టి రేణువులు ఒకదానికి రెండో దానికి మధ్యలో ఉండేటటువంటి ఖాళీ ప్రదేశం, ఈ మొత్తం తాలూకు బరువును ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఏమంటామంటే స్థూల సాంద్రత అని అంటాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? ఈ మట్టి రేణువులు ఉంటాయి, దాంట్లో మధ్యలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశం, ఈ ఖాళీ ప్రదేశానికి కూడా కొంత బరువు అనేది ఉంటుందన్నమాట ఒరిజినల్. సో దీన్ని అంతటినీ కలిపి మనం అలా అంటున్నాం. ఓకే, ఇది సాధారణ నేలల్లో 1 నుంచి 1.6 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్గా ఉంటుంది. జనరల్గా ఉండేటువంటి నేలల్లో ఎంత ఉంటుందంటే 1 నుంచి 1.6 గ్రాములు పర్ సెంటీమీటర్ క్యూబ్ ఉంటుంది. 1 నుంచి 1.6 గ్రాములు పర్ సెంటీమీటర్ క్యూబ్. ఘనపు సెంటీమీటర్, ఘనం అంటే క్యూబ్ అనమాట. కాబట్టి గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్ అలా ఉంటుంది. సో సాధారణ నేలల్లో 1 నుంచి 1.6 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్ వరకు ఉంటుంది. అధిక నాళాలు కలిగి ఉన్న నేల ఉపరితలంలో దీని విలువ తక్కువ ఉంటుంది. మట్టి రేణువుల మధ్య నాళముల ప్రదేశం తక్కువగా ఉన్న నేలల్లో దీని విలువ ఎక్కువగా ఉంటుంది. సో ఈ మట్టి రేణువులు ఏవైతే ఉంటాయో వాటి మధ్యలో ప్రదేశం, ఖాళీ ప్రదేశం తక్కువగా ఉండేటట్టయితే ఈ బల్క్ డెన్సిటీ అనేది దీని విలువ ఎక్కువగా ఉంటుందని అన్నారు. అధిక నాళాలు కలిగి ఉన్న నేల ఉపరితలంలో దీని విలువ తక్కువగా ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి విషయాలన్నీ అర్థమవుతాయి. స్థూల సాంద్రతను ప్రభావితం చేసేటువంటి అంశాలు అని అన్నారనమాట. ఏంటంటే నేల సాంద్రత ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఉండి గుల్లగా ఉండే నేలల్లో ఇది స్థూల సాంద్రత అనేది తక్కువగా ఉంటుంది. నాళాలు ఎక్కువగా ఉండి నేల గుల్లగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఏంటంటే స్థూల సాంద్రత తక్కువగా ఉంటుంది. నేల లోతు ఎక్కువ అవుతున్న కొలది, లోతు ఇలా పెరుగుతున్న కొలది ఏమవుద్దంటే మట్టి రేణువుల మధ్య నాళాల యొక్క సాంద్రత అంటే నాళాలు స్థూల సూక్ష్మ నాళాలు తగ్గిపోవడం వల్ల దీని విలువ ఎక్కువగా ఉంటుంది. అర్థం చేసుకోవాలి. లోతు ఎక్కువ అవుతున్న కొలది మట్టి రేణువుల మధ్య ఏంటంటే స్థూల రంధ్రాలు సూక్ష్మ రంధ్రాలు తగ్గిపోతూ ఉంటాయి. అలా తగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఈ స్థూల సాంద్రత అనేది ఎప్పుడు కూడా ఎక్కువగా ఉంటుంది. ఒండ్రు బంకమన్ను అధిక శాతం ఉన్నప్పుడు ఇసుక నేలల కన్నా స్థూల సాంద్రత తగ్గుతుంది. ఒండ్రు నేలలు బంకమన్నుల్లో అంటే వాటి తాలూకు పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు స్థూల సాంద్రత అనేది తగ్గుతుందని చెప్తున్నారు. పై విషయాలు పరిశీలించినప్పుడు నాళముల సాంద్రత ఎక్కువ అవుతున్నప్పుడు స్థూల సాంద్రత తగ్గుతూ ఉంటుంది. అదొక లైన్ ఇంపార్టెంట్ చేసుకోవాలి, బిట్ అనమాట. నాళాల సాంద్రత అంటే ఏంటి? నాళాలంటే స్థూల నాళాలు సూక్ష్మ నాళాలు అని అర్థం. సో వీటి తాలూకు సాంద్రత ఎక్కువ అవుతున్న కొలది ఏమవుతుంటుంది అని అంటే స్థూల సాంద్రత తగ్గుతుంది, అది పెరిగితే తగ్గుతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అనగా నాళ సాంద్రత మరియు స్థూల సాంద్రత విలోమానుపాతంలో ఉంటాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నాళ సాంద్రత మరియు స్థూల సాంద్రత అనేవి ఏ విధంగా ఉంటాయంటే విలోమానుపాతంలో ఉంటాయి. నాళాలు సాంద్రత పెరుగుతుంటే ఈ స్థూల సాంద్రత తగ్గుతుంది. స్థూల సాంద్రత పెరుగుతుంది అంటే అర్థం ఏంటనమాట? నాళాల సాంద్రత తగ్గుతుంది. నాళాల సాంద్రత అంటే అర్థం ఏంటి? స్థూల మరియు సూక్ష్మ రంధ్రాలు ఏవైతే ఉంటాయో వాటి తాలూకు సాంద్రత, క్వాంటిటీ అనుకుందాం, పోనీ దాని పరిమాణం అనుకుందాం, అలా అన్నమాట. ఇది దీన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలి. స్థూల సాంద్రత యొక్క ఆవశ్యకత.
ఖనిజ పదార్థం, నీరు, గాలి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని దీని ద్వారా మనం తెలుసుకోవడానికి అవుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే నేలలో నీరు ఇంకేటటువంటి గుణాన్ని ఏమంటామంటే ఇన్ఫిల్ట్రేషన్ అంటాం. నేలలో నీరు ఇంకేటువంటి గుణాన్ని ఏమని పిలుస్తాం మనం? ఇన్ఫిల్ట్రేషన్ అంటాం అన్నమాట. అలాగే నీరు ప్రసరించే గుణం, నీరు ఒక పొర నుంచి ఇంకో పొరకి ప్రసరించేటువంటి గుణాన్ని ఏమంటారంటే పర్మియబిలిటీ అని అంటాం అన్నమాట. ఈ టర్మ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే నీటిని భూగర్భానికి చేర్చే గుణాన్ని ఏమంటారంటే పెర్కులేషన్ అంటాం. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం నేల తాలూకు భాగాల గురించి మనం చెప్పుకున్నప్పుడు వరుసగా ఉపరితల నేల, క్రింది నేల అని చెప్పుకున్నాం. ఉపరితల నేల నుంచి క్రింది నేల లోపలికి నీరు కానీ, లేకపోతే ఐరన్, లేకపోతే అల్యూమినియం ఆక్సైడ్ ఇలాంటివన్నీ కూడా జనరల్గా ఎలా ఉంటాయంటే వెళ్తుంటాయి అన్నమాట. కింది పొరల్లోకి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ నీరు ఏదైతే ఉందో మన పై పొరల్లో లేదా ఉపరితల నేలలో ఉండేటువంటి నీరు అలాగే క్రింది పొరల్లోకి, క్రింది నేల లోపలికి వెళ్ళిపోయేటువంటి ఆ ప్రక్రియను ఏమంటామంటే పెర్కులేషన్ అంటాం అన్నమాట. పెర్కులేషన్, ఉపరితల భాగంలో ఉండేటువంటి నీరు క్రింది పొరల్లోకి వెళ్ళిపోవడాన్ని మనం ఏమంటున్నామంటే పెర్కులేషన్ అంటున్నాము. అలాగే నీరు ఇంకడం, ఈ పెర్కులేషన్కి, ఇన్ఫిల్ట్రేషన్కి, పెర్మియబిలిటీకి చాలా తేడాలు ఉంటాయన్నమాట. అలాగే సీపేజ్ అని ఒకటి ఉంటుంది, దీనికి సంబంధించిందే సీపేజ్ అని ఉంటుంది అనమాట. ఏదైనా కాలువలో నీరు ప్రవహిస్తున్నప్పుడు ఈ పక్కన ఉండేటువంటి గట్లు, ఈ పక్కన ఉండేటువంటి గట్లు నీటిని ఇలా పీల్చుకుంటూ ఉంటాయి. దాన్నే మనం ఏమంటామంటే సీపేజ్ అని అంటాం. ఇన్ఫిల్ట్రేషన్ అనేది ఒకటి ఇంకే గుణం అనమాట, నీరు ఇంకే గుణం. అదే నీరు భూమి లోపల పొరలోకి ఇంకితే దాన్ని ఇన్ఫిల్ట్రేషన్ పెర్కులేషన్ అంటారు. సారీ, అదే నీరు భూమి లోపల పొరల్లోకి లేకపోతే క్రింది నేలలోకి కనుక ఇంకేటట్టు అయితే దాన్ని ఏమంటామంటే పెర్కులేషన్ అంటాం. సింపుల్గా అర్థం చేసుకోవాలి. మామూలుగా ఇంకడాన్ని ఏమంటామంటే ఇన్ఫిల్ట్రేషన్, లోపలి పొరల్లోకి ఇంకిపోవడాన్ని ఏమంటామంటే పెర్కులేషన్ అంటాం. ఇంకా అది లోపలికి వెళ్ళిపోద్ది, ఇంకా అందులో మనకి ఏం అందుబాటులోకి రాదు అది. సో పెర్మియబిలిటీ అంటే ఏంటంటే నీరు ప్రసరించే గుణం అనమాట. ఒక లేయర్ నుంచి ఇంకో లేయర్కి అలా వెళ్తున్నప్పుడు ఆ ఫ్లో అయ్యేటువంటి ఆ గుణాన్ని మనం ఏమంటామంటే పెర్మియబిలిటీ అని అంటాం అనమాట. ఇలాగ చిన్న చిన్న తేడాల్లో ఇవి ఉంటాయి. సీపేజ్ అని ఒకటి ఉంటుంది. సీపేజ్ అనేది మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, పొరలు అలా పీల్చుకుంటే కొన్ని సమాంతరంగా నీటిని పీల్చుకునేటువంటి గుణం సీపేజ్. ఇవన్నీ అన్నమాట. మనం ఈ స్థూల సాంద్రతను ఎందుకు లెక్క కడతాము అని అంటే ఈ విషయాలన్నీ మనం బాగా తెలుసుకోవచ్చు. సో ఇన్ఫిల్ట్రేషన్ తెలుసుకోవచ్చు, పెర్మియబిలిటీ తెలుసుకోవచ్చు, అలాగే పెర్కులేషన్ గురించి తెలుసుకోవచ్చు. ఈ విలువలన్నిటి గురించి కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో దీన్ని మనం ఏమంటున్నామంటే స్థూల సాంద్రత అని అంటున్నాం. అర్థమైంది కదా? స్థూల సాంద్రత అంటే ఏంటంటే మొత్తం అన్నీ కలిపి మట్టి రేణువులు, వాటి మధ్యలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశాలు, వీటన్నిటి తాలూకు బరువుని కలిపి మనం ఏమంటామంటే స్థూల సాంద్రత అని అంటాం. అంటే మధ్యలో ఒకవేళ గాలి ఉందనుకోండి, దానికి కూడా కొంత వెయిట్ ఉంటుంది. ఈ నాళికలు వీటన్నిటి కూడా వెయిట్ ఉంటాయి. వాటన్నిటిని కలిపి మనం ఏమంటామంటే స్థూల సాంద్రత అని అంటాం. రెండోది ఏంటంటే అణుసాంద్రత. తర్వాత ఏంటనమాట అణుసాంద్రత. దీన్నే పార్టికల్ డెన్సిటీ అని అంటాం. ఆ పేరులోనే దాని అర్థం ఉందన్నమాట. బల్క్ అంటే మొత్తం అంతా కలిపి, పార్టికల్ అంటే ఓన్లీ పర్టికులర్గా అందులో ఉండేటువంటి పార్టికల్స్ మాత్రమే. అది నిర్వచనం ఇచ్చారు ఏంటంటే నిర్దిష్ట ఘనపరిమాణంలో గల మట్టి రేణువుల బరువును మాత్రమే, అంటే స్థూల సూక్ష్మ నాళికలు లేకుండా ఉంటే దాన్ని ఏమంటారంటే అణు సాంద్రత అని అంటారనమాట. కేవలం ఇంకా మట్టి రేణువులే, సపోజ్ ఒక 100 మట్టి రేణువులు ఉన్నాయనుకోండి, ఆ 100 మట్టి రేణువుల తాలూకు బరువు ఎంత, అదే మనకు అణు సాంద్రత అవుతుంది. ఇంతకుముందు ఏంటి, 100 మట్టి రేణువులు, ఆ మట్టి రేణువుల మధ్యలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశం, ఈ అంతటినీ కలిపితే బల్క్ డెన్సిటీ అవుతుంది, స్థూల సాంద్రత అవుతుంది అనమాట. దీంట్లో మనకి చూస్తే అక్కడ ఏదైనా మీకు డయాగ్రామ్ లాంటిది ఏదైనా ఉందా? అక్కడ దానికి సంబంధించి అణుసాంద్రతకు సంబంధించి ఏదైనా ఉందా? ఎవరి దీంట్లోనైనా ఉందా? సో ఈ అణుసాంద్రతకు సంబంధించి స్థూల సాంద్రత అంటే ఏంటి, అణుసాంద్రత అంటే ఏంటి, రెండింటికి డిఫరెన్స్ మనం చూడడానికి అక్కడ ఒక డయాగ్రామ్ ఒకటి ఉందన్నమాట. స్థూల సాంద్రతను లెక్కించడం అనేది ఒకటి ఇచ్చారు మనకి. స్థూల సాంద్రతను లెక్కించడం, ఒక ఘన పరిమాణాన్ని మనం ఒక ఘనంగా తీసుకుంటే, ఒక క్యూబ్ మనం తీసుకున్నాం అనుకోండి, ఒక క్యూబ్ని తీసుకున్నప్పుడు దాని తాలూకు బరువు 1.33 గ్రాములుగా మనం తీసుకుంటే, అంటే ఐడియల్ వెయిట్స్ మనం తీసుకుంటాం అనమాట. సో 1.33 గ్రాములుగా దాన్ని ఇది మనం తీసుకునేటప్పుడు అక్కడ మనకి క్యాలిక్యులేట్ చేశారు స్థూల సాంద్రతను ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది. స్థూల సాంద్రతను మనకి ఎలా చేశారంటే మట్టి బరువు బై మట్టి తాలూకు ఘనపరిమాణం. సాంద్రత అంటే ఎలా తీసుకుంటున్నాం, సూత్రం ఏంటి?
బరువు పై కనబడుతుంది.
బరువు బై ఘనపరిమాణం, దాన్నే మనం సాంద్రత అని అంటున్నాం. ఇక్కడ ఏంటి, మట్టి తాలూకు బరువు బై మట్టి తాలూకు ఘనపరిమాణాన్ని మనం తీసుకోవాలి. సో మట్టి తాలూకు బరువు ఎంత ఉందన్నమాట, 1.33 గ్రాములుగా మట్టి బరువును మనం తీసుకుని అంటే, అలాగే మట్టి తాలూకు ఘనపరిమాణం తీసుకుంటే ఒక ఘనము, ఒక క్యూబ్ కాబట్టి ఒక క్యూబ్ అనమాట, 1.33 బై 1 వేసుకుంటాం. సో ఆ విధంగా చేసుకున్నప్పుడు మనకి ఎంత వస్తుందంటే 1.33 గ్రామ్స్ పర్ ఘనపు సెంటీమీటర్ అని వస్తున్నది అనమాట. సో స్థూల సాంద్రతను ఆ విధంగా తీసుకుని ఉంటాం. అంటే ఎందుకు ఈ 1.33 ఇవన్నీ ఏంటంటే ఇది అణుసాంద్రత చెప్పిన తర్వాత చెప్తాం. అలాగే రెండో దాంట్లో మనం ఏంటంటే అణుసాంద్రత తీసుకోవాలనుకోండి. అణుసాంద్రత అంటే ఏంటి, కేవలం పార్టికల్స్ మాత్రమే. దాన్ని తీసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు కూడా సూత్రం ఏంటంటే మట్టి బరువు బై మట్టి ఘనపరిమాణం వేసుకుంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఘనపరిమాణం అనేది ఒక క్యూబ్కి తీసుకున్నాము స్థూల సాంద్రతలో. అదే అణుసాంద్రతకు వచ్చేసరికి ఏంటంటే ఓన్లీ కేవలం 0.5గా మాత్రమే తీసుకుంటాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్థూల సాంద్రతలో ఘనపరిమాణాన్ని ఒక క్యూబ్లో తీసుకుంటే కనుక, అదే మనం అణుసాంద్రత తీసుకునేటప్పుడు ఏం చేస్తామనంటే కేవలం 0.5గా మాత్రమే తీసుకుంటాం అనమాట. అప్పుడు ఏమవుతుంది, 0.5తో లెక్కేసుకుంటాం అనమాట. సో అణుసాంద్రత ఈక్వల్ టు మట్టి బరువు బై మట్టి తాలూకు ఘనపరిమాణం అనేది వేసుకుంటే మీకు 1.33 బై 0.5 అని వస్తుంది అనమాట. అప్పుడు వచ్చే ఆన్సర్ ఎంత వస్తుందంటే 2.66 గ్రాములు పెర్ ఘనపు సెంటీమీటర్ లేదా 2.66 గ్రామ్స్ పెర్ సెంటీమీటర్ క్యూబ్ అనమాట. సో ఒక క్యూబ్కి మనం తీసుకుంటున్నాము, ఒక క్యూబు ఘనపరిమాణం, అలాగే దాని తాలూకు బరువు వచ్చేసి 1.33 గ్రామ్స్. ఆ క్యూబ్ దాని తాలూకు బరువు ఎంత అనమాట, 1.33 గ్రామ్స్. అది ఒక ఘనపరిమాణానికి మనం ఒక క్యూబ్కి తీసుకుంటే. అదే మనం అణుసాంద్రత లెక్కించేటప్పుడు ఏమవుతుంటుందంటే నాళాలు పోర్ స్పేస్ని మనం బయటికి తీసేయాలి. మీకు అర్థమైందా? 0.5 ఎందుకు తీసుకుంటామంటే అక్కడ పోర్ స్పేస్ ఏదైతే ఉందో దాన్ని మనం బయటికి తీసేయాలి. అదొక 50% పోర్ స్పేస్ మనం బయటికి తీసేస్తే మిగిలినటువంటి 50% ఘన పదార్థం ఏదైతే ఉందో దానిని మాత్రమే లెక్క కడితే దాన్ని మనం అణుసాంద్రత అని అంటాం. దాన్నే మనం పార్టికల్ డెన్సిటీ అని అంటాం. కాబట్టి 0.5గా మనం తీసుకుంటాం. జనరల్గా సాంద్రత అంటే ఏం చెప్పుకున్నాం? బరువు బై ఘనపరిమాణం. సో బరువు ఇక్కడ మనం ఎంత తీసుకున్నామంటే దీనికి సంబంధించినంత వరకు బరువుగా ఎంత తీసుకున్నాము, 1 పాయింట్ ఘనం వేసుకోవాలి. ఇది ఒక ఘనం అనుకోవచ్చేమో. దీని బరువును మనం తీసుకునేటట్టయితే బరువు ఎంత తీసుకున్నాం, 1.33.
1.3.
ఘనపరిమాణం చూసుకుంటే ఒకటి తీసుకున్నాం మనం, ఒకటి అనమాట. కాబట్టి 1 క్యూబ్ ఇలా. అప్పుడు మనకి ఆన్సర్ ఎంత వస్తుందంటే 1.33 గ్రాములు పెర్
1.3 gram per gram.
Centimetre cube అని వస్తుంది. ఇది స్థూల సాంద్రత. ఇదే మనం అణుసాంద్రత తీసుకునేప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో 50% మనకి పోర్ స్పేస్ వెళ్ళిపోతుంది, 50% పోర్ స్పేస్ మనకి పోతుంది. కేవలం మిగిలినటువంటి ఘన శాతం ఎంత అనమాట, 50%.
0.5.
కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ కంప్లీట్గా 1 తీసుకోకుండా మనం ఏం చేస్తామంటే దీనికి వచ్చేసరికి అణుసాంద్రతకి వచ్చేసరికి 1.33 బై 0.5 వేసుకుంటాం.
0.5.
ఎందుకంటే దీన్ని మనం మైనస్ చేయాలి. దేన్ని మైనస్ చేయాలి? పోర్ స్పేస్ ఏదైతే ఉందో, నాళ సాంద్రత ఏదైతే ఉందో దాన్ని మైనస్ చేసి తీసుకుంటాం. కాబట్టి ఇది 0.5 క్యూబ్ మాత్రమే అవుతుంది అదనమాట. కాబట్టి ఇలా తీసుకుంటాం 1.33 బై 0.5 ఇలా చేస్తే మనకి ఎంత వస్తుంది అనమాట, ఇక్కడ
0.66 gram per
2.66 గ్రాములు పర్ ఘనపు సెంటీమీటర్ ఇలా వస్తుంది మనకి వాల్యూ. ఇది స్టాండర్డ్గా తీసుకుంటారనమాట. ఇది లెక్కని 2.66 లేదా 2.65 ఇదనే దాన్ని ఏంటంటే దీన్ని స్టాండర్డ్గా తీసుకుంటారు. క్వార్ట్జ్ అనేటువంటి రాయి ఉంటుంది, క్వార్ట్జ్ TZ. ఇది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ప్రధానంగా డామినెంట్గా ఉండేటువంటి దీన్ని మినరల్ అంటారు అనమాట. ఖనిజం క్వార్ట్జ్ అనేటువంటిది ఒక ఖనిజం అనమాట. దీన్నే ఒక బేస్గా తీసుకుంటారు. దాని తాలూకు అణుసాంద్రత ఎంత అని అంటే 2.66 గ్రామ్స్ పర్ ఘనపు సెంటీమీటర్. ఇప్పుడు ఏదైనా మనం ఒక దాన్ని లెక్క వేయాలంటే ఒక దాంతో మనం కంపారిజన్ చేయాలి కదా. సో మనకి క్వార్ట్జ్ అనేటువంటి ఒక ఖనిజాన్ని మనకి తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనకి ఇది చెప్తారనమాట.
ఈ క్వార్ట్జ్ యొక్క అణుసాంద్రత ఎంత అని అంటే 2.66 grams per centimetre cube. Quartz dominant mineral అంటాం దీన్ని. క్వార్ట్జ్ అనేది ఏంటంటే ఒక డామినెంట్ మినరల్. దాని తాలూకు అణుసాంద్రత ఎంత అని అంటే 2.66 గ్రామ్స్ పెర్ ఘనపు సెంటీమీటర్. అది అందుకు మనం ఇవన్నీ వాల్యూస్ అన్నీ ఇలా వేసుకుని ఉన్నాం అనమాట. ఇవన్నీ ఆల్రెడీ ఫిక్స్డ్ వాల్యూస్. మనం ఒక ప్రాబ్లం కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు ఎలా చేయాలనేది. దీనికి సంబంధించి స్థూల సాంద్రత ఎలా కట్టాలి, వీటికి సంబంధించిన పోరోసిటీ ఎలా కట్టాలి అనేది ఒక ప్రాబ్లం దీని మీద ఒకటి మనం చేద్దాం అదనమాట. సో ఇవి జనరల్ వాల్యూస్, ఇవి ఫిక్స్డ్ వాల్యూస్గా మనం ఒక క్యూబ్ తీసుకుంటాము. క్యూబ్ తీసుకుని మొత్తం ఆ క్యూబ్ అంతటికీ కలిపి కడితే దాన్ని స్థూల సాంద్రత అని అంటాం. అలా కాకుండా క్యూబ్లో పోర్ స్పేస్ అంతా వదిలేసి ఓన్లీ కేవలం ఘనాన్ని సంబంధించిన మాత్రమే తీసుకుంటే, ఘన పదార్థానికి సంబంధించే తీసుకుంటే దాన్ని మనం ఏమంటామంటే అణు సాంద్రత అని అంటాం అన్నమాట. అణు సాంద్రత ఇలా రెండు రకాలుగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఏమొచ్చింది, స్థూల సాంద్రత వచ్చేసరికి 1.33 గ్రామ్స్ పెర్ సెకండ్ వచ్చింది. అలాగే అణు సాంద్రత వచ్చేసరికి 2.66 గ్రామ్స్ పెర్ సెకండ్ అని వచ్చింది. అదే సెకండ్ కాదు, గ్రామ్స్ పెర్ సెంటీమీటర్ క్యూబ్ అదనమాట. ఇది మనకి తెలుసుకోవాల్సింది. దీన్నే ఒక దీనికి ఎందుకు తీసుకుంటామనంటే ఇది ఒక డామినెంట్ మినరల్, ఖనిజం అన్నమాట. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మిగతా వాటన్నిటిని కూడా మనం క్యాలిక్యులేషన్ అనేది చేసుకుంటాము. ఇది స్థూల సాంద్రత, అణు సాంద్రత అనేది. సో సాంద్రత అంటే ఏంటనమాట, బరువు బై ఘనపరిమాణం. మనం ఇక్కడ ఘనపరిమాణంగా ఏం తీసుకుంటున్నాం, ఒక క్యూబ్ తీసుకున్నాము అని అంటే ఒకటి వేసుకుంటాం. అలా కాకుండా ఆ క్యూబ్లో దాంట్లో నాల సాంద్రత సగం తీసేసి సగం ఏమో ఇవి తీసుకుంటే 0.5 మాత్రమే వేసుకుంటాం అనమాట. అందుకే ఇక్కడ 1.33 బై 1 అని ఎందుకు వేసుకున్నాం అంటే ఒక క్యూబ్ మనం కంప్లీట్గా, ఎందుకంటే నాల సాంద్రత తీసుకుంటాము, పార్టికల్ డెన్సిటీ కూడా తీసుకుంటాం కాబట్టి 1 వేసుకున్నాం, హోల్గా మొత్తం తీసుకుంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే దీంట్లో ఈ ఘనంలో ఉండే దాంట్లో 50% దాని పార్టికల్ పోరోసిటీ, పోర్ స్పేస్ మనం సగం తీసేసి మిగిలిన సగం తీసుకుంటాం కాబట్టి 0.5 మనం ఇక్కడ వేసుకున్నాం. కాబట్టి ఇక్కడ స్థూల సాంద్రత ఏమో 1.33 గ్రామ్స్ వచ్చింది. అలాగే అణు సాంద్రత వచ్చేసరికి ఏమో 2.66 గ్రామ్స్ పర్ సెంటీమీటర్ క్యూబ్ అనేది రావడం జరిగింది. ఇది కొంతవరకు అర్థమవుద్దని నేను అనుకుంటున్నాను. ఒక దీని మీద ఒక ప్రాబ్లం కూడా ఒకటి ఏదైనా ఉంటే ఒకటి చేద్దాం. ఇది దీన్ని లెక్క కట్టేటువంటి విధానం అన్నమాట. స్థూల సాంద్రత అణు సాంద్రతల్ని లెక్క కట్టేటువంటి విధానము. ఒకవేళ మీకు అందుకే ఇది లేకపోతే ఆ బుక్లో ఒక డయాగ్రామ్ ఒకటి ఉంది, అది కూడా ఒకసారి చూడండి. అప్పటికి అర్థం కాకపోతే అప్పుడు ఏదో చేద్దాం. ఆల్రెడీ ఇందులో అర్థం కాకపోవడానికి ఏం లేదు. మట్టి రేణువులు ఉంటే మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది, మొత్తం కలిపితే స్థూల సాంద్రత. కేవలం మట్టి రేణువుల బరువు మాత్రమే తీసుకుంటే దాన్ని అణు సాంద్రత అని అంటాం. దాన్ని క్యాలిక్యులేషన్ చేయడానికి ఇలా అనమాట, బరువు పై ఘనపరిమాణం వేసుకొని బరువు వచ్చేసరికి ఏమో 1.33 అయితే ఘనపరిమాణం వచ్చేసరికి ఒక క్యూబ్ కాబట్టి 1, అదే క్యూబ్లో సగం స్పేస్ వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ 0.5. ఆ విధంగా చేసుకుంటే స్థూల సాంద్రత 1.33 గ్రామ్స్ వచ్చింది. అదేవిధంగా చేసుకుంటే అణు సాంద్రత ఎంత వచ్చిందంటే 2.66 గ్రామ్స్ పర్ సెంటీమీటర్ క్యూబ్ అనేది వచ్చిందనమాట. ఇది మనకు వచ్చింది. దీంట్లో ఈ స్థూల సాంద్రత ఎక్కడ ఎక్కువ ఉంటుంది ఎక్కడ తక్కువ ఉంటుంది అనేది అక్కడ కొద్దిగా ఎక్కడైనా ఒక దగ్గర రాసుకోండి, నేను కొన్ని చెప్తాను మీకు. ఒక 5 పాయింట్లు అనమాట వరుసగా, 5 లేక 6 పాయింట్లు. నేల ఆకృతిలో మనం చూసామేంటంటే ఆ షేప్స్ ఉన్నాయి కదా, దాని విభజన గురించి ఇందాక నేను చెప్పాను. ఆ నేల తాలూకు ఆ షేప్స్ అనేవి చెప్పాము. ఏంటి ఆ షేప్స్ ఏంటి? గోళాకృతి ఒకటి,
Plate like,
అదే ప్లేట్ లైక్ ప్రిజ్మాటిక్ ఒకటి,
block like.
Block like ఒకటి. మొత్తం ఇవి 4 రకాల చూసుకున్నాం కదా. దీనిలో చూస్తుంది ఏంటంటే ఒకటి ప్లేట్ ఆకృతిలో ప్లేట్ ఆకృతిలో ఖాళీ ప్రదేశం తక్కువ కాబట్టి స్థూల సాంద్రత లేదా బీడీ బల్క్ డెన్సిటీ అన్నమాట. స్థూల సాంద్రత ఎక్కువ. ప్లేట్ ఆకృతిలో ఖాళీ ప్రదేశం తక్కువ. ఖాళీ ప్రదేశం అంటే కణాల మధ్య ఉండేటువంటి ఖాళీ ప్రదేశం అని అర్థం అన్నమాట. సో ఖాళీ ప్రదేశం తక్కువ, స్థూల సాంద్రత ఎక్కువ. స్పెరాయిడికల్ షేప్ చెప్పుకున్నాం కదా ఇంతకు ముందు చెప్పుకున్నాం. స్పెరాయిడికల్లో 2 టైప్స్ ఉంటాయని చెప్పాను. ఒకటోది ఏంటి? క్రంబ్ ఒకటి, గ్రాన్యులర్ స్టేట్ ఒకటి. అదో చెప్పు, రెండు చెప్పుకున్నాను. అందులో క్రంబ్ ఆకృతిలో తర్వాత రాయండి, క్రంబ్ ఆకృతిలో ఖాళీ ప్రదేశం ఎక్కువ, క్రంబ్ ఆకృతిలో ఖాళీ ప్రదేశం ఎక్కువ, స్థూల సాంద్రత తక్కువ. ఖాళీ ప్రదేశం ఎక్కువ కాబట్టి స్థూల సాంద్రత తక్కువ. అలాగే తర్వాత పాయింట్, బంకమన్ను గరపనేలల్లో, బంకమన్ను గరపనేలల్లో, బంకమన్ను గరపనేలల్లో స్థూల సాంద్రత తక్కువ. ఇవన్నీ బిట్సే. బంకమన్ను గరపనేలల్లో స్థూల సాంద్రత తక్కువ.
తర్వాత ఇసుక ఎక్కువగా ఉంటే స్థూల సాంద్రత ఎక్కువ. ఇసుక ఎక్కువగా ఉంటే స్థూల సాంద్రత ఎక్కువ. తర్వాత సేంద్రియ పదార్థం ఎక్కువ.